Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా డే రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫుల్ డే బ్లాగ్ అనేది షూట్ చేశాను ఈరోజు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇంక ఇక్కడ రేవతి వచ్చేసి టమాటాకాయ కట్ చేసి ఇవ్వమని అడుగుతూ ఉందన్నమాట. ఇప్పుడే ఆట నుంచి వచ్చారండి, ఇంటికి వచ్చేసారు. టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. ఈరోజు కొంచెం ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి త్వరగా రమ్మన్నాను. స్కూల్ టైంలో కూడా ఇంత కరెక్ట్గా లెగవరనుకుంటా. ఖచ్చితంగా సెవెన్ థర్టీకి ఎయిట్కి అలా లేచి సో రెడీ అయిపోయి ఆటకైతే వెళ్ళిపోతున్నారు. టిఫిన్ కూడా వద్దంటున్నారు ఒక్కొక్కసారి. ముందే ఆటకైతే వెళ్ళిపోయి వచ్చిన తర్వాత అప్పుడు టిఫిన్ చేస్తున్నారనమాట. ఈరోజు కొంచెం ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి గట్టిగా అరిచేసి టిఫిన్ అయితే పెట్టాను. పెట్టేసిన తర్వాత ఆటకైతే వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చెప్పేసి కొంచెం సేపు వెతుక్కుంటూ ఉందనమాట. పచ్చి మామిడికాయలు అయితే ఉన్నాయండి. పచ్చివైనా సరే మా పాప వదిలిపెట్టదనమాట. పుల్లగా ఉన్నా సరే దాంట్లో ఉప్పు కారం వేసుకొని తింటదనమాట. మా వారు అంతే, మా పాప అంతే అనమాట. అరుణ్ అయితే మామిడికాయ జోలే వెళ్ళడు. అది పచ్చిదైనా సరే పండుదైనా సరే మామిడికాయ అసలు తినడండి అరుణ్. ఇంకా నేను అంతే అనమాట. అంటే పండు తింటాను కానీ పచ్చి తిన్ను, పుల్లగా ఉంటే అసలే తిన్ను. ఇంకా మామూలుగా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా పచ్చిదైనా సరే, కొన్ని కొన్ని కొబ్బరిలాగా ఉంటాయి కదా, అవైతే తింటాను కానీ మరీ పుల్లగా ఉంటే అస్సలు తిన్ను. మా వారైతే పుల్లగా ఉందనుకోండి చక్కగా ఉప్పు కారం వేసుకొని పుల్ల పుల్లగా తినేస్తారు. మా పాపకు కూడా సేమ్ మా వారిలాగే అనమాట. ఇంకా మామిడికాయ కోసిమంది, టమాటాకాయ ఒకటి పొట్టలో వేసేసింది. తర్వాత మామిడికాయ ఒకటి కట్ చేసి ఇవ్వమని చెప్పింది. ఈరోజు మామిడికాయ పప్పే కదా సర్లే అని చెప్పేసి కొన్ని మామిడికాయలు అయితే బయట పెట్టేశాను. ఇవి తీసుకొచ్చి కూడా వన్ వీక్ అవుతుందండి. కవర్లో పెట్టేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా సమ్మర్ కాబట్టి టమాటా పప్పు కంటే కూడా ఎక్కువగా మామిడికాయ పప్పు చేసుకుంటున్నాం అనమాట. మాకు సొంత చెట్టు అయితే ఒకటి ఉందండి తేగడలో. అది అత్తయ్య గారు మామయ్య గారు చిన్నప్పుడు వేశారనమాట. మా మామయ్య గారు చిన్నప్పుడు వేశారంట, వాళ్ళ అమ్మగారు మరి మామయ్య గారు వేశారు. సో అది కాయలైతే కాస్తుంది, విపరీతంగా కాసిందండి ఈ సంవత్సరం. అయితే మా వారు వెళ్ళినప్పుడు కొన్ని కాయలు తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన వెంటనే గట్టిగా ఉన్నాయని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం పండు రంగు వచ్చినాయేమో మగ్గ పెట్టేసామన్నమాట. పండు రంగు వచ్చినవి తక్కువ అనమాట. అంటే ఇంకా పక్వానికి రాకముందే కట్ చేసుకొని వచ్చాము. చిన్న చిన్న కాయలే పుల్లగా ఉంటాయి, పప్పులోకి పచ్చడి చేసుకోవడానికి, రోటి పచ్చడి చేసుకోవడానికి, మామూలుగా రోటి పచ్చడి చేస్తారు కదా ఉప్పు కారం వేసేసి అలా చేసుకోవడానికి బాగుంటాయని చెప్పేసి తీసుకొచ్చారు. ఇక తీసుకొచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ రోటి పచ్చడి, మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర అంటారు కదా, మార్నింగ్ టైంలో పులిహోర లాగా చేస్తున్నాను. అలాగా చాలా వాటికి అయిపోయాయి. ఒక ముప్పై కాయల దాకా తీసుకొచ్చారు, చాలా వాటికి అయిపోయాయి. ఇక ఒక పది పదిహేను కాయలు ఉంటే ఒక నాలుగైదు అయితే మెత్తబడ్డాయి. మెత్తబడ్డా కానీ పుల్లగానే ఉన్నాయి. అందుకని చెప్పేసి కొంచెం పప్పు చేద్దామని చెప్పేసి పప్పు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే డైరెక్ట్గా మామిడికాయ వేసామనుకోండి పప్పు ఉడకట్లేదు అనమాట. చింతపండు కానీ మామిడికాయ కానీ పుల్లగా ఉంటుంది కాబట్టి పప్పులో వేస్తే ఉడకట్లేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ పప్పు అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి ఉడకబెట్టేశాను. విడిగా మామిడికాయలు కొంచెం ఉప్పు కారం వేసేసి మామిడికాయ ముక్కలు, మామిడికాయ టెంక కూడా గట్టిగా ఉందని చెప్పేసి టెంక కూడా వేసేసాను అనమాట. వేసేసి ప్రెజర్ పెట్టేశాను. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా ఉడికిపోయిందనమాట. తర్వాత మనకి ఎంత పులుపు కావాలంటే అంత చెక్ చేసుకొని తాలింపు అయితే వేసుకోవచ్చు అని చెప్పేసి అలాగా సపరేట్గా పెట్టేశాను. ఒకసారి ఏం చేశానంటే మామిడికాయ డైరెక్ట్గా పప్పులో పెట్టేస్తే పప్పు అంతా కూడా బద్దలు బద్దలుగా అలానే ఉంది, బాగాలేదనమాట. ఇంకా కడుపు నొప్పి వస్తుంది కదా అలా తింటే అని చెప్పేసి ఈసారి ఇలాగా ట్రై చేశాను. కానీ చక్కగా ఉడికిపోయిందనమాట. పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఆ గుజ్జు మామిడికాయ గుజ్జు కూడా వేసేసాను. నేను ఉడకబెట్టింది కరెక్ట్గా సరిపోయిందండి. మీకు చూయించింది కొంచెమే, కానీ నేను మూడు కాయలు ఏమో కట్ చేశాను, మూడున్నర కాయలు కట్ చేశాను. మూడున్నర కాయలు కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట పులుపు. పప్పు అంటే గుర్తొచ్చేది అప్పడాలు, వడియాలు, ఊరమిరపకాయలు. మేమైతే పిండి వడియాలు అయితే పెట్టలేదు, కానీ అమ్మ అయితే పెట్టిందంట నా కోసం. సమ్మర్లో పిల్లల్ని చుట్టానికి వస్తానని చెప్పింది. అప్పుడు వచ్చేటప్పుడు పిండి వడియాలు అయితే తీసుకొస్తుందండి. గుమ్మడికాయ వడియాలు మా పెద్దత్తయ్య కొంచెం మాకు ఇచ్చిందనమాట. సో అవైతే కొన్ని ఉన్నాయి. పప్పు అంతా అయిపోయిన తర్వాత వేయించానండి, మీకు చూపించలేదు. ఫస్ట్ అయితే మజ్జిగ మిరపకాయలు మేమే పెట్టామండి. సో పప్పు చేసినప్పుడల్లా ఫస్ట్ మిరపకాయలు వేయించిన తర్వాతే తాలింపు అయితే పెట్టేస్తున్నాము. మిరపకాయలు పెట్టాము, చాలా వాటికి కూడా అయిపోయాయండి. మా ఇంట్లో పులుసు కూరలు కానీ పులుసులు కానీ పప్పు కానీ అయినప్పుడు మజ్జిగ మిరపకాయలు కంపల్సరీగా అడుగుతున్నారనమాట. సో ఎక్కువగా పెట్టుకోవాల్సింది కానీ కొంచెమే పెట్టామండి, ట్రై చేద్దామని చెప్పేసి. ప్రతి సంవత్సరం కూడా మా అమ్మగారే పిండి వడియాలు, గుమ్మడికాయ వడియాలు, మజ్జిగ మిరపకాయలు తీసుకొస్తారు. కానీ లాస్ట్ ఇయర్ కూడా అమ్మ కంటి శుక్లం తీపించుకుంది. సో అప్పుడు పెట్టలేదు. సో బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టినవే ఉన్నాయని చెప్పేసి అవే ఎండలో పెట్టుకొని లాస్ట్ ఇయర్ మొత్తం కూడా వాడేసాము. ఈ సమ్మర్లో మజ్జిగ మిరపకాయలు పెట్టామండి. కూర వడియాలు కూడా పెట్టాము, కానీ కూర వడియాలు కొంచెమే పెట్టామండి. మా చుట్టాలకి కొంచెం కావాల్సి ఉంటే వాళ్ళకి ఇచ్చేసాము. తర్వాత మేము ఇంట్లో ఒక సేరు ఉంచుకున్నాము. అప్పటికి టూ టైమ్స్ వండేసాము కూర వడియాలు. ఉల్లిపాయలు వేసేసి పాలు పోసేస్తే కమ్మగా ఉందండి, చక్కగా తినేస్తున్నారనమాట పిల్లలు కూడా. కాకపోతే దాని పేరు చెప్పకుండా పెట్టేయాలి మా పిల్లలకి. సో అలాగా టూ టైమ్స్ కూర వడియాలు కూర కూడా అయిపోయింది. సో మళ్ళీ పెడదామనుకునేసరికి కూర వడియాలు గ్రైండర్ చెడిపోయిందండి. సో గ్రైండర్ రిపేర్ చేయించుకుని రమ్మంటే మా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మళ్ళీ గ్రైండర్ రిపేర్ చేయించుకున్న తర్వాత పెడదామనుకునే లోపు మళ్ళీ శక్తి తుఫాన్ ఒకటి స్టార్ట్ అయిపోయింది కదా. సో దానివల్ల మళ్ళీ వెనకబడిపోతుంది అనమాట మన కూర వడియాలు. సో మళ్ళీ ఈ వర్షాలు కొంచెం వెనకబడ్డాక కూర వడియాలు ఒకసారి వీలు చూసుకొని పెట్టాలండి. పప్పు అయితే చాలా కమ్మగా ఉందండి, చాలా రుచిగా ఉందన్నమాట. ఇక పిల్లలైతే పప్పు చాలా బాగుందని చెప్పేసి ఆ రోజు టూ టైమ్స్ తిన్నారండి. నిజంగా పప్పు మామూలుగా మా పిల్లలు ఇష్టంగా తింటారు. అందులో అడిగి మరీ ఈరోజు ఈవినింగ్ టైంలో కూడా ఆటకు వెళ్ళేటప్పుడు పప్పు చాలా బాగుందమ్మా అని చెప్పేసి మళ్ళీ కొంచెం పెట్టించుకొని తిన్నారు. సో మీతో మాట్లాడుతూ ఉండగానే పప్పు తాలింపు కూడా వేసేసాను. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు, మా వారు, అరుణు ముగ్గురు కలిసి మామిడికాయలు వెతుకుతూ ఉన్నారనమాట. కాయలు అయితే చెప్పాను కదండి, ఒక పాతిక ముప్పై కాయల దాకా కాసాయి, కానీ కోతులు కొన్ని పాడు చేశాయి, కొన్ని గాలిదుమ్ములకు పడిపోయాయని చెప్పాను కదా. ఇంకా ఒక పది కాయల దాకా ఉన్నాయండి. చెట్టు ఉంచితే ఇంకా కాయలు ఇంతకింత పెద్దవి అవుతాయి, కానీ అప్పటిదాకా కూడా ఉండవు అనమాట. ఇంకా పెద్ద సైజు అయ్యేదాకా కూడా ఉండవు. ఇవి స్వీట్గా ఉన్నాయి. కాయ వచ్చేసి పుల్లగా అయితే లేవు, కానీ పచ్చడి పెట్టేద్దాం సరదాగా తినేద్దాము అని చెప్పేసి పచ్చడికి అని చెప్పేసి కోసేసారనమాట. కాయలు చూసారు కదండి, చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా పెద్దవి అవుతాయి అన్నమాట.
కాయ అయితే కొంచెం లైట్గా పులుపు ఉంది, లైట్గానే ఉంది, మరి అంత పుల్లగా లేదు. ఇవి పచ్చడి మామిడికాయలు అయితే కాదు అన్నారు మా వారు. కానీ ఇంట్లో మాకు సరదాగా పచ్చడి లేదనమాట, మామిడికాయ పచ్చడి. సర్లే కొంచెం పెట్టుకుందాం అని చెప్పేసి ఫస్ట్ పెడుతున్నాం అనమాట. ఒక పది కాయల దాకా పెడుతున్నాము. ఇంకా చెట్టుకున్నా కానీ కోతులు పాడు చేస్తున్నాయండి. అన్ని కాయలు కూడా తినలేం కదా, మగ్గ పెట్టుకున్నా కానీ కండంతా కూడా గట్టిగా ఉందన్నమాట, గట్టిగా కొబ్బరి ముక్కలాగా ఉంది. పండ పెట్టుకున్నా కానీ పండవు కదా, పక్వానికి రాలేదని చెప్పేసి మా వారు పచ్చడి పెట్టుకుంటే కొంచెం పుల్ల పుల్లగా తినేస్తామని చెప్పేసి పచ్చడి పెడుతూ ఉన్నారు. ఈ సమ్మర్లో సరదాగా పెట్టే మామిడికాయ పచ్చడి ఎక్కువ అండి. ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ తేగటి నుంచి తెచ్చినప్పుడు ముప్పై కాయలు తెచ్చామని చెప్పాను కదా, అప్పుడు రాగానే పుల్లగా ఉన్నాయి కాయలు, గట్టిగా ఉన్నాయి, కండ కూడా పట్టేసింది, టెంక పట్టేసింది, పచ్చడి చేసుకుంటే మా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఒక పది కాయల దాకా పట్టాము. అది తినేసాము కూడా, అయిపోయింది. మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇది పులుపు లైట్గా ఉంది, అయినప్పటికీ కూడా ఇంట్లో ప్రజెంట్ మామిడికాయ పచ్చడి లేదు కదా, ముద్దపప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం పడుతున్నాము. ఇంకా పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి అంటే ఇంకా మా వారే అనమాట. ఇంకా టమాటా పచ్చడి, పండుమిరకాయల పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఇవన్నీ కూడా అత్తయ్య గారు నేను ఇద్దరం కలిసి పట్టుకుంటాం. కానీ మామిడికాయ పచ్చడి విషయానికి వచ్చేసరికి మా వారి చేయి పడాల్సిందే అండి. సో ఇంకా కాయలు కోసేసి కడిగేసి ముక్కలు కట్ చేసి అన్నీ కూడా మా వారే చేశారండి. టూ అవర్స్లోనే పచ్చడి మొత్తం పట్టేశారు. అయితే పల్లి ఆయిల్ కోసం కొంచెం లేట్ అయిందండి. మేము ఫ్రీడమ్ నూనె వాడతాం కదా, మళ్ళీ షాప్కి వెళ్ళి పల్లి ఆయిల్ తీసుకొచ్చి మళ్ళీ మామిడికాయ పచ్చడి అయితే రెడీ చేస్తూ ఉన్నారు. అయితే ముక్కలు కొంచెం పసుపు రంగుకు వస్తున్నాయని చెప్పేసి మా వారు ఇంకా వెంటనే ఈరోజే పట్టేయాలని చెప్పేసి వెంటనే ఇంకా పల్లి ఆయిల్ తీసుకొచ్చి అన్నీ కూడా కొలతలు చేసేసి పట్టేస్తూ ఉన్నారనమాట. ఇది సరదా పచ్చడే అండి, ఇంకా అసలు పచ్చడి పట్టలేదు. ఈ పచ్చడి ఒక ట్వంటీ డేస్లో అయిపోతుందండి. ఎండలను కూడా చూడట్లేదనమాట మా వాళ్ళు. ఫస్ట్ తొలి ముద్దలోకి మామిడికాయ పచ్చడి వేసుకుంటున్నారు. అంటే కొత్త పచ్చడి కమ్మగా ఉంటుంది కదా, కమ్మగా ఉంటుంది, అంతే వేడి కూడా చేసిద్ది. సో నేనైతే పచ్చడి చాలా తక్కువ అండి, మామిడికాయ పచ్చడి అయితే చాలా తక్కువ. మళ్ళీ టమాటా పచ్చడి అయితే తింటాను కానీ అది కూడా ఏదైనా చపాతీలోకి కర్రీ లేనప్పుడు, ఇంట్లో ఏదైనా కొంచెం కర్రీ తక్కువగా ఉన్నప్పుడు ఒక ముద్దలోకి టమాటా పచ్చడి అయితే వేసుకుంటాను. కానీ అచ్చంగా పచ్చడి అయితే చాలా తక్కువ అనమాట. ఇంకా మామూలుగా మజ్జిగ అన్నమైనా పెరుగన్నమైనా తింటాను, వేడి చేస్తాను నాకు భయం అనమాట. మామిడికాయ పచ్చడి అయితే ఇంకా అసలే భయం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కానీ నాకు వేడి చేస్తుందని చెప్పేసి చాలా తక్కువ తింటాను మామిడికాయ పచ్చడి. ఇంకా మా పాప అయితే చెప్పనక్కర్లేదనమాట, తీసి పెట్టిద్ది అనమాట వాళ్ళ నాన్నని. వాళ్ళ నాన్న, మా అత్తయ్య గారు, మా పాప వీళ్ళు ముగ్గురు ఒకటే అండి, చక్కగా తినేస్తారనమాట, ఎర్ర కలుపుకొని తినేస్తారు. తర్వాత నెక్స్ట్ నేను, మా అరుణ్ అనమాట, మా బాబు అరుణ్, మేమిద్దరం కొంచెం తక్కువే అండి. మావయ్య గారు కూడా కొంచెం పర్లేదు, ఒక అంటే కొత్త పచ్చడి కదా, ఇప్పుడు స్టార్టింగ్లో ఒక ముద్దలోకి తింటున్నారు కానీ కొంచెం పాతపడే కొద్దీ మావయ్య గారు కూడా చాలా తక్కువే అనమాట. మామిడికాయ ముక్కలన్నీ మూడున్నర సేర్లు అయితే అయ్యాయండి. ఇంకా పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ ఆవు పిండి, కొంచెం మెంతి పిండి, కొంచెం పసుపు వేసేసి మా వారు ఫస్ట్ అయితే కలిపారు. తర్వాత పల్లి ఆయిల్ ఒక గిన్నెలో పోసేసి ముక్కలన్నీ కూడా ఆ గిన్నెలో వేసి, తర్వాత కారంలో వేసి, ఇంకా కారం అంతా ముక్కలుగా పట్టించి పక్కన డబ్బా పెట్టుకున్నాం కదా, ఆ డబ్బాలో వేస్తున్నాం అనమాట. ఇంకా రెడీగా ఉన్నారనమాట. అరుణ్ అయితే ఎప్పుడెప్పుడు మా నాన్న కలుపుతాడు అంటే ఫస్ట్ మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత అదే గిన్నెలో కొంచెం అన్నం వేసుకుని తింటే కమ్మగా ఉంటుంది కదా, కారం కారంగా భలే ఉంటుంది కదా. సో ఇంకా అలాగా రెడీగా ఉన్నారనమాట. రేవతి ఇంకా పడుకునే ఉంది, లెగవలేదు. మధ్యాహ్నం బాగా ఆడుకుందని చెప్పాను కదా, సో ఇంకా పడుకుందనమాట, ఇంకా లెగవలేదు. సో తను కూడా మధ్యలో యాడ్ అయ్యింది చూడండి. చిన్నులపాయలు అయితే ఒక్కొక్కసారి మిక్సీ పట్టేస్తాము. అయితే ఈసారి సరదా పచ్చడే కదా, మిక్సీ వద్దులే. మిక్సీ పట్టడం వల్ల ఏంటంటే గుజ్జుగా ఉంటుంది, ఇంకా పచ్చడి గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. సరదా పచ్చడే కదా, మిక్సీ ఎందుకులే, అలాగా పాయలు పాయలుగా ఉన్నా కానీ పంటి తగులుతూ ఉంటాయి తినేటప్పుడు, చక్కగా వేరుకొని తినొచ్చు అని చెప్పేసి మా అత్తయ్య గారు ఈసారి అలా వేశారు. ఇది ఒక ట్వంటీ డేస్ వస్తుందండి, అంతేనండి, మళ్ళీ ఎక్కువగా పట్టుకోవాలి. తర్వాత అలాగా మా వారు చక్కగా ముక్కలన్నీ కూడా వేసేసి పైన ఆయిల్ వేసేసి మూత పెట్టేశారు. కొంచెం అడుగున గిన్నెలో కారం అయితే ఉంచారండి. ఆ కారంలోనే మధ్యాహ్నం వండుకుంటాం కదా అన్నం, ఆ అన్నం కొంచెం ఉందన్నమాట. ఇంకా అన్నం వేసేసి కలిపేశారు. రేవతి అట్లా కలుపుతూ ఉండగానే ఇంకా నిద్ర లేచి వచ్చిందనమాట. మేమైతే అస్సలు లేపలేదండి, మంచి స్మెల్ అయితే వచ్చిందంట. ఏంటమ్మా ఏం చేస్తున్నారని చెప్పేసి వచ్చింది. మామిడికాయ పచ్చడి నానబెట్టేశాడే, అందరం ముద్దలు తింటున్నామంటే అమ్మ నాకు అమ్మ అని చెప్పేసి ఇంకా వచ్చి గిన్నె పట్టుకుని కూర్చుంది. ఫస్ట్ వాళ్ళ నాన్నగారు ఇంకా రేవతికి పెట్టి ఇచ్చారనమాట. కారం నాకు కొంచెం కారం అనిపించింది, కానీ రేవతికి బాగుంది, ఉప్పు కారం అంతా సరిపోయిందని చెప్పేసి తింటుందనమాట. కారం ఉప్పు కొంచెం ఇప్పుడు తక్కువైనా కానీ మూడో రోజు మళ్ళీ పచ్చడి ఒకసారి తిప్పేస్తాం కాబట్టి అప్పుడు కలుపుకోవచ్చులే అని చెప్పేసి మామూలుగా ఇప్పుడు కలుపుకున్నామండి. పావు కేజీ పావు కేజీ అన్నీ వేసేసి ఇప్పుడు ప్రజెంట్ పెట్టేశాము. అరుణ్ ఏమో మేమందరం చక్కగా ముద్దలు తింటూ ఉంటే వాడేమో ఫోన్ పట్టుకొని చూస్తూ ఉన్నాడండి. వాళ్ళ నాన్నగారు అరిశారనమాట, ఎప్పుడు ఫోనేనా అంటే, కాదు నాన్న పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతుందంట, అవి మెసేజ్ వస్తున్నాయి చూస్తున్నానని చెప్తున్నాడు. ముందు చేయగడుక్కుని రాపు, అన్నం అంతా అయిపోతుంది అంటే ఇంక సర్లే అని చెప్పేసి చేయగడుక్కొని వచ్చాడనమాట. ఇంకా అందరం చక్కగా సరదాగా తలా ఒక ముద్ద తిన్నామండి. మా మామయ్య గారు మిస్ అయ్యారు కదా, మామయ్య గారు తినరనమాట, ఇలాగ తినరు. మామూలుగా అన్నం తినేటప్పుడు తింటారు కానీ ఇలాగా పచ్చడి అంతా పెట్టేసిన తర్వాత ముద్దలు తినరు. ఇంకా మేము ఎప్పుడు పచ్చడి పెట్టినా కానీ అత్తయ్య నేను పిల్లలు మా వారు తినేస్తామండి, చక్కగా సరదాగా భలే అనిపిస్తుంది. సో అలాగా స్వీట్ మెమొరీ ఉంటుందని చెప్పేసి ఇలాగా వీడియో క్లిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అరుణ్కి ఫస్ట్ ముద్ద నోట్లోకి వెళ్ళిందో లేదో గొంతు పట్టేసింది. మా అబ్బాయికి ఎప్పుడు అంతే అనమాట, ఒక లీటర్ నీళ్ళు పక్కన ఉండాల్సిందే, వాటర్ బాగా తాగేస్తాడండి. ఫస్ట్ గొంతు పట్టేసిద్ది వాడికి, వాడికి వాళ్ళ నాన్నకి ఎప్పుడు అంతే అనమాట. ఫస్ట్ వాటర్ ఉండాలి, మనకు అంత అవసరం లేదు, వాటరే అవసరం లేదనమాట. అన్నం మొత్తం తిన్న తర్వాత కూడా నేను మంచిలు తాగేస్తాను. అందుకే మా వారు నన్ను ఎప్పుడు ఆట పట్టిస్తూ ఉంటారనమాట, మంచిళ్ళు తాగకుండా కూడా మొత్తం నువ్వు అన్నం తినేస్తావు లక్ష్మి, నువ్వు చాలా గ్రేట్, చాలా ఆరోగ్యం కూడా మంచిది కూడా అని చెప్పేసి నన్ను పొగుడుతూ ఉంటారు. అయితే ఈరోజు లక్ష్మి గారు పిండి వంటలు ఏమి చూపించకుండా ఈరోజు డే రొటీన్ లాగే చూపిస్తుంది అనుకుంటున్నారా? వర్షాలు కదండి, పొయ్యి అంతా కూడా తడిచిపోయిందనమాట, కట్టెపుల్లలు కూడా తడిచిపోయాయి. అందుకే టూ డేస్ రెస్ట్ ఇచ్చేసామన్నమాట. ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయండి. కజ్జికాయలు, రవ్వ లడ్డు, చక్రాలు, చెక్కలు, గవ్వలు, అరిసెలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడే ఒక నైన్ థర్టీకి నేతి అరిసెలు వీడియో షార్ట్ రిలీజ్ చేశాను, అది కూడా వన్ కే దాకా వెళ్ళిపోయింది. అంతా మీ అభిమానం అనమాట. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంక ఇక్కడైతే అరుణ్కి కింద ట్రాక్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చినిగిపోయాయి. షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సో రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ మాత్రం కంపల్సరీగా చేసేయండి. Bye bye, take care, good night, sweet dreams, bye.